హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజు అయితే మన వ్లాగ్ కంటిన్యూ చేసేద్దాం. అలాగే ఫస్ట్ టైం కనుక మా వీడియో చూసే వాళ్ళు తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది వెంటనే. అలాగే సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేసుకోండి. చాలామంది మన వీడియోస్ చూస్తున్నారు, అంటే చూస్తున్నారు కానీ అన్సబ్స్క్రైబర్స్ కూడా చాలామంది చూస్తున్నారు. వీడియో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే రెగ్యులర్గా మన వీడియో అనేది నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఈ మధ్య కొంచెం వీడియో ఎడిటింగ్ చేయడం లేట్ అవుతుందండి, ట్వెల్వ్కి రావట్లేదు కరెక్ట్గా. ట్వెల్వ్ ట్వెల్వ్ ఫిఫ్టీన్కి ట్వెల్వ్ థర్టీకి అలా వస్తుంది. లేను లేనప్పుడు మాత్రం కమ్యూనిటీ పోస్ట్ అయితే పెడతాను, ఈరోజు వీడియో లేదని చాలామంది అడుగుతున్నారు. ఇంక ఇది వచ్చేసి నిన్న ఈవినింగ్ బ్లాగ్ అనమాట. ఈవినింగ్ అయితే గిన్నెలన్నీ మొత్తం బయట పెట్టేసుకొని సింకు అదంతా క్లీన్ చేసేసుకున్నాను. ఆ తర్వాత ఇంకా మా వారు చికెన్ తీసుకొచ్చారనమాట. నేనైతే తినలేదు, మా వారు కూడా తినలేదు. హీట్కి కొంచెం కాళ్ళు మంటలు వచ్చేస్తున్నాయి అని తినలేదు, పిల్లలు తిన్నారు. అలాగే ఇంకా నిన్న ఆనంద్ కూడా ఇక్కడే ఉంది కదా, నిన్న మొన్న మధ్యాహ్నం అన్నది చికెన్ వండలేదు అత్త అని, అందుకే చికెన్ తెప్పించారు ఒక హాఫ్ కిలో. ఇంకా ఈవినింగే వండేసాను అనమాట. అప్పుడే కొంచెం చీకటి అవుతుంది, తొందరగానే వంట చేస్తున్నాం. ఎందుకంటే తొందరగా వాళ్ళు తినేసి స్నానం చేసేసి పడుకుంటే మళ్ళీ మార్నింగ్ హాఫ్ డే స్కూల్స్ కదా, తొందరగా లేగాలని. అలాగని చికెన్ తీసుకొస్తే మాత్రం చికెన్ అయినా మటన్ అయినా చేపలైనా వాటిని రుద్ది రుద్ది చచ్చిందనే చంపుతా మళ్ళీ నేను. కడిగి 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 ఆల్రెడీ పసుపు కొంచెం ఉప్పు వేసి ముందే కడుగుతాను, కొంచెం వేసి అలా పెడతాను. ఈరోజు అవి వేయలేదని ఒక మూడు నాలుగు సార్లు అయితే బాగా కడిగాను. ఆ తర్వాత చేతులు సింకు, అసలు వాటర్ ప్రాబ్లం అంటే మా దగ్గర కొంచెం బోర్ ఉంది కాబట్టి సరిపోయింది. నేను కడిగే కడుగుడికి రుద్దే రుద్దుడికి నీళ్ళు లేకపోతే మాత్రం ఇంక అంతే సంగతులు. నెక్స్ట్ ఇంకా బియ్యం కూడా కడిగి పెట్టేసుకుంటే తొందరగా నానతాయి, అన్నం అయితే తొందరగా అయిపోతుంది. కుక్కర్లో చాలామంది అడుగుతున్నారు, మామూలుగా మీరు వేలతో చూస్తారు కదా ఎలా చూపించినని. గ్లాస్ అయినా లెక్కైనా వేలతోనైనా ఒకేలా ఉంటుంది. నాకైతే కొలిచిపోయడం అలవాటు లేదు ఫస్ట్ నుంచి. ఎంత బియ్యం అయినా ఏదైనా ఫంక్షన్కి ఒక టెన్ కేజీస్ అలా వండినా సరే నేను మామూలుగా అందాజగానే పెట్టుకుంటాను అనమాట. ఒకవేళ లాస్ట్ కొంచెం ఏదైనా సరిపోకపోతే కొంచెం చేత్తో నీళ్ళు కొంచెం చల్లడమో లేదంటే కొంచెం ఎక్కువైతే తీయడమో, కానీ నాకైతే గ్లాస్ తోటి అసలు మెజర్మెంట్స్ అయితే రాదు. నేను బిర్యానీ చేసినా పలావ్ చేసినా నార్మల్ రైస్ వండినా చేత్తోటే చూసుకుంటాను, కరెక్ట్గా ఉంటుంది ఎలా చూసినా. కొంతమంది మెత్తగా తినేవాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకుంటారు, తక్కువ తినేవాళ్ళు కొంచెం పలుగ్గా ఉండాలంటే తగ్గించి వేసుకుంటారు. నేనైతే నార్మల్గా ఉంటాను, మరి మెత్తగా ఉండను. మెత్తగా వండితే అన్నం నాకు అసలు ఇష్టం ఉండదు, కర్రీస్ అసలు టేస్ట్ అనిపించవు, మొత్తం జావలాగా అయిపోతుంది అనమాట. మొత్తానికైతే బియ్యం కడిగి పక్కన పెట్టేశాను. ఇప్పుడైతే ఇంకా టబ్లో గిన్నెలు అవన్నీ ఉన్నాయి, కర్రీ చేయడానికి గిన్నె కూడా అడుగునుందనమాట. ఇంకెలాగో చేశాను కదా, సామాన్లన్నీ సర్దేసుకుందాం అనేసి టబ్లో అవన్నీ తీసి స్టాండ్లో ఎక్కడక్కడ పెట్టేస్తున్నాను.
మా పని ఆవిడ టబ్లో దోమి పెట్టేసి వెళ్ళిపోయింది అనమాట. ఇంకా ఆల్రెడీ సింక్లో ఉన్నవి బయట పెట్టాను కదా, డైలీ నాకు మధ్యాహ్నం కానీ ఈవినింగ్ కానీ వస్తుంది. ఎండాకాలం కొంచెం చల్లబడిన తర్వాత వస్తుంది, అప్పుడైతే కొంచెం పొద్దున వచ్చేది. ఒక్కొక్క రోజు మధ్యాహ్నం వస్తుంది ఎండలో నడుచుకుంటూ. ఎందుకు ఈ టైంలో అంటే మళ్ళీ ఈవినింగ్ అయితే వాళ్ళకి గేదెలు అవన్నీ ఉన్నాయి చూసుకోవాలంట, గడ్డి ఇంటికి వచ్చేస్తాయి గేదెలు అవన్నీ. అందుకే ఒక్కొక్కరి ఇంట్లో ఒక్కొక్కరి ఇంట్లో చేసుకుంటూ వస్తూ ఉంటుంది. ఇంకేం ఫస్ట్ చేసిన ఆవిడనే మళ్ళీ పెట్టాను, వేరే ఆవిడ వచ్చింది అనుకుని నేను వేరే వాళ్ళకి చెప్పమని చెప్తే మళ్ళీ ఆమెనే పంపించారనమాట. అయితే అంత నీట్గా అయితే ఏమీ కొంచెం తోమదండి. నేను ప్రతిదీ మళ్ళీ వండుకునేటప్పుడు ప్రతిసారి గిన్నెలు అవన్నీ కడుక్కుంటాను. కొంచెం హడావిడిగా ఆమె పని వల్లనో లేదంటే ఎందుకో కానీ సరిగ్గా అయితే ఉండవు. ఇంకా ఎవరు లేరు కదా అనేసి ఇక నేను కూడా కొంచెం అడ్జస్ట్ అయ్యి ఎలాగో డబ్బులు ఇస్తున్నాం కానీ ఇంకేం చేస్తాం, ఎవరు చెప్పినా ఆమె ఒక్కతే ఉంది ఇక్కడ. నాకేమో మామూలుగానే ఇంట్లో పని చేసుకోవడానికి కొంచెం పని ఎక్కువగా ఉంటుంది. ఇంకా గిన్నెలు అంటే అందులో నాకు చేతికి కూడా కొంచెం పెయిన్ ఉంది కదా, ఎట్లో గట్ల దోమిందిలే అనేసి కావాలంటే డబల్ ఇంకా నేను వడ్డించుకునేటప్పుడు వంట చేసేటప్పుడు మళ్ళీ కడుగుతూ ఉంటాను. ఒక్కొక్కసారి మంచిగా ఉంటుంది, ఒక్కొక్కసారి ఏమో ఇంకా సబ్బు పోదు, కొంచెం ఎంగిలి కూడా పోదు, జిడ్డు పోదు. నేను వచ్చినప్పుడు మళ్ళీ చూపిస్తాను స్పెషల్గా. ఒక్కోసారి కొన్ని కొన్ని అయితే తోమని కూడా ఉంటాయి దాంట్లో జిడ్డుగా. నెక్స్ట్ డే చూపిస్తే చెప్పిన ఒక రెండు రోజులు మంచిగా చేస్తుంది, తర్వాత ఏమో చెయ్యదు. ఇంకా ప్రతిరోజు ఏం చెప్తామని చెప్పను అనమాట. నేనే ఇంకా ఎక్స్ట్రా ఏమైనా ఉంటే మ్యాక్సిమం గ్లాస్వి అవన్నీ పింగాణివి ఏదన్నా ఉంటే నేనే క్లీన్ చేసుకుంటాను. మళ్ళీ పగిలిన తర్వాత రావు కదా కొంచెం కేర్లెస్గా ఉంటే. అలాంటివి పిల్లల లంచ్ బాక్సెస్ కూడా రెండోసారి కంపల్సరీ కడుక్కుంటాను నేను. ఇంకా వీలైతే కొంచెం వేడి నీళ్ళు పెట్టేసి కూడా పెడతాను, లోపల అదంతా ఉంటుందని. ఇప్పుడైతే స్టీల్ బాక్సెసే పెడుతున్నాను మొన్నటిదాకా. ఎలాగో ఇప్పుడు మనకి హాఫ్ డే స్కూల్స్ కాబట్టి లంచ్ అయితే ఏం తీసుకెళ్ళట్లేదు, ఓన్లీ స్నాక్స్. దీవెన స్నాక్స్ కూడా తీసుకెళ్ళట్లేదు, అసలు టైం ఎక్కడ ఉంటుంది తినడానికి మాకు అనేసి అంటుందన్నమాట. చికెన్ అయితే ఇంకా కడిగి పక్కన పెట్టాను కదా, ఆయిల్ వేసాను, సింపుల్గా చేశాను, చాలా బాగుందంట కర్రీ అయితే. మా దీవెనకి వాళ్ళకి చందన్నయ్య కూడా వచ్చాడు నైటు, ఇంకా వాళ్ళు హైదరాబాద్ వెళ్తున్నారని ఇక్కడికే వచ్చారనమాట. తిన్నారు, చాలా బాగుంది చికెన్ కర్రీ అని చెప్పారు. నేను దీంట్లో నీళ్ళు వేయకుండా ఉండే అనమాట. చికెన్లో కొంచెం ఫస్టే ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం కొత్తిమీర అది వేసి బాగా మిక్స్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ పెట్టాను. ఈలోపు ఆనియన్స్ వేసేసి గిన్నెలో సిమ్లో పెట్టేసి ఉంచాను. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత దాంట్లో కూడా ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేసి చికెన్ వేసాను. చాలా సింపుల్గా చేశాను. కారం మాత్రం చాలా తక్కువ వేసాను, ఎందుకంటే ఇది కొత్తగా పట్టించిన కారం, కొంచెం స్పైసీగా ఉంది అందుకని. నేనైతే కొత్తిమీర ఇలా ఒక డబ్బా తీసుకొని దాంట్లో ఒక అడుగున ఒక టిష్యూ వేసి పైన మళ్ళీ ఇంకో టిష్యూ వేసి ఆ క్యాప్ కూడా మూతకు కూడా ఒక టిష్యూ పెట్టి మూత పెట్టి పెడతాను.
ఒక్కోసారి ఏమో కడగకుండా పెట్టేస్తాను, వేసేటప్పుడు కడుగుతాను. ఇంకా మొన్న తీసుకొచ్చిన కొత్తిమీర అయితే నేను కడిగేసి ఆరబెట్టేసి దాంట్లో వేసుకున్నాను అనమాట. రెండు వారాలైనా అలాగే ఉంటుంది ఫ్రెష్గా. మళ్ళీ అదే గిన్నె కడిగాను, మళ్ళీ వేరే గిన్నె ఎందుకని చికెన్ మిక్స్ చేసిన గిన్నె అక్కడ లిక్విడ్ ఉంది కదా అది వేసి కడిగాను. మార్నింగ్ టిఫిన్ కోసం చపాతీ అయితే చపాతీ, పూరి అయితే పూరి, ఏదో ఒకటి చేద్దామనేసి పిండి కలిపి ఒక డబ్బాలో పెట్టి మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. నేను లేసేటసరికి ఊడ్చి చల్లి ముగ్గు వేసి లోపలికి వచ్చి బ్రష్ చేసుకొని అంతా చేసేసరికి లేట్ అవుతుందని అందులో పూరి పిండి కలిపి కొంచెం రెస్ట్ ఇస్తే బాగుంటుంది పూరీలు కూడా. ఇంకా నైటే కలిపి పెట్టుకుందాం ఎట్లాగో టైం ఉంది కదా అనేసి పెట్టాను. ఇంకా నైట్ కూడా ఒకసారి మిషన్లో బట్టలు వేసాను. ఎండాకాలం కదా, మార్నింగ్ వెళ్ళేటప్పుడు మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళీ నైట్ పడుకునేటప్పుడు స్నానాలు, ఆడి ఆడి చెమటకి కొంచెం బయటికి వెళ్ళి అలా ఆడొచ్చినా చెమట వచ్చేస్తుంది అనమాట. బట్టలు కూడా చాలా అయిపోతున్నాయి, ఏ రోజు ఆ రోజు వేస్తున్నాను. ఒక్కోసారి అయితే నైట్ కూడా వేస్తున్నాను అనమాట, యూనిఫామ్స్ ఏమైనా లేకపోతే కనుక. ఇది అయిపోయిన తర్వాత మడతేసే బట్టలు ఉన్నాయి, ఇంకా ఉతికినవి మిషన్లో ఉన్నాయి, అవి కూడా ఆరేసుకోవాలి. ఏదైనా పని గుర్తొస్తే నేను వెంటనే చేసేస్తాను, అదొక అలవాటు అనమాట. అది కొంచెం మంచి అలవాటు నాకు. ఏదైనా గుర్తొస్తే వెంటనే వెళ్ళి ఆ పని చేసేసానంటే ఇంకా కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. నాకైతే అలాగే అనిపిస్తుంది. లేదంటే మర్చిపోతాను, ఇంకా ఆ పని చేయను. ఆ పాలు ఏదైనా తోడు పెట్టాలన్నా మర్చిపోయిన టక్కున ఏదైనా దోశకి ఇడ్లీకి ఏదైనా పెట్టాలన్నా అప్పుడు మైండ్లో వచ్చేసిందంటే ఇంకా వెంటనే వెళ్ళిపోతానమాట. సారీ అండి, ఇది రెండోసారి వచ్చినట్టుంది యాడ్ చేయడం. ఈ పవర్ డైరెక్టర్ కూడా ఫోన్ అయితే వీడియో తీస్తుంటే రింగ్ లైట్ హీట్కి స్టవ్ హీట్కి అయితే మొత్తం ఏమంటారు దాన్ని, హీట్ ఎక్కువైంది అనేసి వచ్చి ఆఫ్ అయిపోతుంది ఆటోమేటిక్గా. మళ్ళీ తీసుకొచ్చి రూమ్లో కూలర్ దగ్గర కానీ లేదంటే హాల్లో బెడ్రూమ్లో ఏసీలో ఏసీ కానీ పెట్టాల్సి వస్తుంది ఐఫోన్ని. రెడ్ మార్క్ వచ్చేసి చాలాసేపటి వరకు అసలు ఆన్ అవ్వట్లేదు. మ్యాక్సిమం ఇంతకుముందు అలాగే పెట్టేసి ఉంచేవాళ్ళం రింగ్ లైట్కి. ఇప్పుడు ఏదైనా తీయాలంటే బిట్ బిట్గా తీసుకొని రింగ్ లైట్ ఆపేసి ఫోన్ ఆపేసి కొంచెం స్టవ్ దూరంగా పెట్టి తీస్తున్నాను అనమాట. అంత హీట్ ఉందని అర్థం, ఐఫోన్ మొత్తం స్ట్రక్ అయిపోయి ఓవర్ హీట్ అని వస్తుంది, లాక్ లాగా వస్తుంది అనమాట. ఎండకి తీసుకెళ్ళినా కూడా అలాగే వస్తుంది. మా వారు ఇది ఇప్పుడు అవి చేస్తున్నారు కదా ఫ్లాట్స్వి అవి, బయటికి ఎండకు తీసుకెళ్ళినా ఒక రెండు గంటలు అలాగే తీస్తే మాత్రం అలాగే వస్తుంది. ఐఫోన్ మాత్రం కొంచెం సెన్సిటివ్గా చూసుకోవాలి, ఎందుకంటే దీంట్లోనే మొత్తం డేటా మనకి వీడియోస్ అవన్నీ ఉంటాయి కాబట్టి. కాసేపు ఆగి మళ్ళీ తీసాను, మళ్ళీ కాసేపు అక్కడ రూమ్లో పెట్టేసి వచ్చి కొంచెం కూల్ అయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు తీస్తున్నాను. ఫ్రేమ్ అది చేంజ్ చేసి రింగ్ లైట్కి పెట్టాను కొంచెం దూరంగా. చికెన్ వేసేసి ఒకసారి కలిపి మూత పెట్టేసి పెట్టాను. నెక్స్ట్ ఇంకా పిండి కూడా తడపడం అయిపోయింది కదా, ఒక డబ్బా తీసుకొని దాంట్లో పెట్టేశాను అనమాట. ఇవన్నీ పెరుగు డబ్బాలు, చలికాలం కొంచెం పెరుగు తోడుకోకపోతే బయట నుంచే తీసుకొచ్చాము, వేస్ట్ కూడా వేస్ట్ అవుతుంది, స్మెల్ ఒకలా వస్తుంది, బాగోట్లేదు అనేసి టూ త్రీ డేస్కి ఒకసారి ఒక బాక్స్ తీసుకొచ్చాము. అందరికి తలా ఒకటి ఇయ్యంగా దాంట్లో ఏదో ఒకటి వేసి, ఇంకా నా దగ్గర ఫోర్ ఏమి ఉన్నాయి, దాంట్లో కరివేపాకు కొత్తిమీర ఇలాంటి పిండి ఇంకేదైనా అవసరమైతే అవి పెట్టుకుంటాను అనమాట.
డబ్బాలు ఎవరికైనా ఇయ్యాలంటే ప్రాణం పోయినట్టుగా ఉంటుంది కదా లేడీస్కి. చాలామంది గ్లాసు, ప్లేటు, గిన్నెలు ఏది పోయినా ఏం లేదు, కానీ ఏదైనా గిన్నె బాక్స్ మంది వేరే వాళ్ళ ఇంట్లో ఉందంటే నిద్ర పట్టదు. నాకు కూడా అంతే, వేరే వాళ్ళు ఎవరైనా ఉన్నా సరే అది ఇచ్చే వరకు కూడా నిద్ర పట్టదు అనమాట. చికెన్ కర్రీ అయితే అప్పట్లో మటన్ చికెన్ మా అమ్మ ఇలాగే వండేది, నీళ్లు పోసి ఆవిరికి. అందువల్లనే అనుకుంటా చికెన్ బాగా టేస్ట్ ఉంది, బాగా టేస్ట్ ఉందని అంటుంది. నా డ్రెస్ చూడండి, చేతులకు మొత్తం అవి ఇవి తీసి మొత్తం డ్రెస్కే పూసుకుంటాను నేను. ఇది మాత్రం పోదు ఇంకా అలవాటు. నాప్కిన్ ఉన్నా సరే స్టవ్ పక్కన దీనికి దానికి మాత్రం నేను డ్రెస్కే పూ పూసేసుకుంటాను. ఒక గ్లాస్ అయితే కొంచెం అంచు పళ్ళెం పెట్టుకుంటే చికెన్ మూత పైన మటన్ మూత పైన సిమ్లో పెట్టే స్టవ్ గ్లాస్ వాటర్ వేసి అలా పెడితే ఆవిరికి కింద నుంచి వాటర్ వస్తుంది అనమాట. మనం చన్నీళ్ళు పోసేదానికంటే టేస్ట్ బాగుంటుంది, ఆవిరితోనే ఉడుకుతుంది. ఇంక ఇక్కడ వచ్చేసి మొత్తం కిచెన్లో పెట్టుకున్నాను కూలర్, అటు తగులుతుందని గాలి, లేదంటే చెమటంతా వచ్చేసి బాడీ అంతా మంటలాగా వచ్చేస్తుంది. కాళ్ళు కూడా బాగా హీట్ వస్తున్నాయి అనమాట అప్పుడే. ఇంకా మే నెల రాలేదు, ఏప్రిల్ ఏప్రిల్ వచ్చిందిలేండి, మే రాలేదు, అంత హీట్ ఉంది. నడుస్తూనే ఉంది కూలరు, నైట్ ఏసీ అది. చూడండి వాటర్ కాగే కొద్దీ నేను కొంచెం కూడా వాటర్ వేయలే కదా, దాంట్లో ఎలా వస్తుందో. కాకపోతే నేను కొంచెం ఇది ప్లేట్ పెట్టాను, కొంచెం అంచున్న ప్లేట్ పెడితే మనకి తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది, తీయడం కొంచెం కష్టమైంది. కావాలంటే ఈ వేడి నీళ్ళు కూడా దాంట్లో వేసుకోవచ్చు. చాలామంది పప్పు చేసినప్పుడు కూడా ఒక్కొక్కసారి నేను కూడా వేస్తాను, పక్కన వేడి నీళ్ళు కాబట్టి ఎనిపిన తర్వాత పప్పు వేడి నీళ్ళు వేసుకుంటాము. చూడండి వాటర్ వేయకపోయినా సరే ఇంత వాటర్ వచ్చేసింది. ఇంకొక చుక్క కూడా వాటర్ వేయకుండా ఉడికిచ్చేసాను. మళ్ళీ ఒకసారి మధ్యలో మిక్స్ చేసుకొని అడుగంటకుండా మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. ఫైనల్గా సగం వాటర్ అవుతాయి అనమాట. మనం వేసింది మొత్తం కిందికి, పైన కొంచెం ఆవిరి రూపంలో కిందికి కొంచెం వాటర్ లాగా వెళ్ళిపోయి ఇలా అవుతుంది. మొత్తానికి కర్రీ రెడీ అయిపోయింది. ఆయిల్ అయితే సైడ్కి వచ్చేసింది చూసారా, చక్కగా ఉడికిపోయింది. కొంచెం లిక్విడ్లా ఉన్నప్పుడే తీసేస్తే కొంచెం దగ్గరికి అయిపోయింది. తర్వాత నేను లాస్ట్లో వేసింది మసాలా కారం, అది దాంట్లో కొంచెం పసుపు, దాంట్లోనే ధనియాలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు, సొంటి ఇవన్నీ వేసి పడతారనమాట. ఆంధ్ర నుండి తీసుకొచ్చాం కదా అది. ఇంకా ఇదైతే డిన్నర్ టైం అనమాట. ఇంకా పిల్లలకి ఎక్కువ ఎక్కువ వేసేసాను. నేనైతే టేస్ట్ కూడా చూడలేదు, ఒక్క ముక్క కూడా టేస్ట్ చూడలేదు. కాకపోతే చాలా బాగా నచ్చిందని చెప్పారు. ఇంక తినేసారు, స్నానం చేసి వచ్చేసారు, తినేసి పడుకుంటారు. టైం వచ్చేసి ఎయిట్ ఎయిట్ థర్టీ అయింది, తొందరగానే తింటున్నాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఏదో మాట్లాడుకుంటున్నారు వీళ్ళు. మా దీవెన్ బాబు కూడా బాగా నచ్చింది వీడియో, మెత్తటి పీసెస్ తింటాడనమాట. అన్నీ నాకు అవే వేరే ఏరే ఏరే అని తినేస్తున్నాడు. ఇంకా మార్నింగ్.